హాయ్ అండి, నమస్తే. Welcome back to Godavari kitchen and vlogs. Thumbnail అయితే చూసారు కదా, parota and sherva curry అయితే చేస్తున్నాము. రోడ్ సైడ్ దొరికే బండి మీద అమ్ముతారు కదా, ఆ టైప్లో అయితే ఉంటుంది. ఇక్కడైతే ఫస్ట్ 1 కేజీ మైదా అయితే తీసుకున్నామండి. మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ రోడ్ సైడ్ అన్నాను కాబట్టి మైదా అయితే తీసుకున్నాం. ఇక్కడైతే 1 కేజీ మైదా ఫస్ట్ అయితే జల్లించేసుకున్నాం. తర్వాత 2 స్పూన్స్ షుగర్ అయితే తీసుకున్నాం. పించ్ ఆఫ్ తినే సోడా అయితే వేసుకున్నాం. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. ఇక్కడ 1 కప్ పెరుగు అయితే తీసుకున్నాం. ఫస్ట్ ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా కలిపేయండి వాటర్ కన్నా ముందు. ఇక్కడైతే ఆయిల్ ఫస్ట్ అయితే యాడ్ చేసుకోవట్లేదు, బాగా కలిపేయండి అలాగా పిండిలోని. ఇక్కడైతే కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకొని మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కొంచెం సాఫ్ట్గా అయితే అడ్జస్ట్ చేసుకుని కలుపుకోండి. మనకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం కొంచెం ఆ టైప్లో అయితే కలుపుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ సాఫ్ట్గా ఇలా తయారు చేసాం కదా. ఇక్కడైతే ఇప్పుడు ఈ ప్లేస్లో ఆయిల్ అయితే వేసుకోండి. పిండికి ఆ ముద్దకు సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఒకసారి బాగా మళ్ళీ లోపలికి ఆయిల్ అంతా అబ్జర్వ్ అయ్యేలా బాగా పిసకండి. ఇక్కడైతే కర్రీకి అయితే పెద్దవి 3 ఉల్లిపాయలు తీసుకున్నాము. ఇక్కడ 2 టమాటాలు అలా కట్ చేసుకున్నాం. ఇక్కడ హాఫ్ కప్ అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నామండి, ఒక చెక్క. నెక్స్ట్ ఇక్కడ పాన్ పెట్టి ఆయిల్ అయితే వేసుకోండి. 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పట్టింది. ఇక్కడ ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసుకున్నాం. 3 పచ్చిమిర్చి అయితే చీరలా చేసుకుని వేసుకున్నాం. కొంచెం సాల్ట్ అయితే వేసాము. ఒక 10-15 జీడిపప్పులు అయితే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ 5 లవంగాలు, ఒక 2 యాలకులు, 2 అనాస పువ్వులు, ఒక జాపత్రి, 2 ఇంచులు దాల్చిన చెక్క కూడా వేసామండి. ఇవన్నీ కొంచెం అలా ఫ్రై అయితే చేసేసుకోండి. కాస్త ఫ్రై అయితే సరిపోతుందండి ఆనియన్స్ మసాలా. ఇక్కడైతే మనం 2 టమాటాలు అయితే కట్ చేసి అయితే అలా వేసుకోండి. ఇక్కడ టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు అలా మగ్గించుకోండి మూత పెట్టేసుకుని. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయింది. ఇక్కడ ముందుగా మిక్సీ గ్రైండర్లో అయితే కొబ్బరికాయ చూపించాం కదండి, కొబ్బరి ముక్కలు పేస్ట్ అయితే పొడి కింద చేసేసుకున్నాం. ఇక్కడైతే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం. నెక్స్ట్ ఆ మసాలా అంతా పేస్ట్ చేసేసుకోండి మొత్తం కలిపి. ఇక్కడ మళ్ళీ సేమ్ పాన్లో ఆయిల్ వేసుకోండి. 2-3 బిర్యానీ ఆకులు అయితే వేసుకోండి. ఇక్కడ 1 ఉల్లిపాయ అయితే మళ్ళీ 3 అని చెప్పాను కదా, 2 అక్కడ ఫ్రై చేసాము. ఇక్కడ 1 ఉల్లిపాయ అయితే కట్ చేసుకుని అలా వేసుకోండి. 2 పచ్చిమిర్చి చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోండి, చిన్న చిన్న ముక్కల్లాగా. సాల్ట్ అయితే వేసుకోండి, మగ్గుతాయి ఆనియన్స్. ఇక్కడ పసుపు కూడా యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ చూపించాను కదా, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నామండి.
అది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోండి. అలాగా ఇది ఫ్రై అయిపోయింది. ఇక్కడ మొత్తం మిక్సీ పట్టాం కదా, మొత్తం పేస్ట్ అంతా ప్యూరీ అంతా వేసేసుకోండి. ఇది బాగా ఫ్రై అయ్యి ఆయిల్ అలా పైకి తేలేలాగా అయితే ఉంచుకోండి. మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో తిప్పుతూ చూసుకోండి. ఇక్కడ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోండి. అది బాగా కలిసేలా ఒకసారి తిప్పుకోండి. ఇక్కడ గరం మసాలా అయితే 1 స్పూన్ వేసుకుంటున్నాం. ఇక్కడ కారం అయితే ఒక 2-3 స్పూన్స్ అయితే వేసుకున్నామండి. మీ కారానికి సరిపడా మీరైతే వేసుకోండి. ఇక్కడ 3 స్పూన్స్ అయితే వేసుకున్నాం. ఇది సోర్వా కదండి, కొంచెం వాటర్ అయితే ఎక్కువ వేసుకోండి. చూసారు కదా, అలా వేసుకోండి. ఇక్కడ మేము ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నాము. ఇక్కడ బాగా మధ్య మధ్యలో అలా తిప్పుతూ చూసుకోండి. మూత పెట్టేసిన తర్వాత అడుగంటుతుంది మసాలా. ఇక్కడ చూసారు కదా, ఈ పిండి ముద్ద అయితే కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే సోక్ చేసాం మేము, నానింది. ఒకసారి మళ్ళీ బాగా తిప్పుకోండి. ఆయిల్ చిన్నది వేసుకుని చేతికి. ఇక్కడ పెద్ద పెద్ద రౌండ్ బాల్స్ లాగా అయితే తీసుకోండి. చిన్న చిన్నవి అయితే పరోటా కదండి, లేయర్స్లా రావు. కొంచెం పెద్ద సైజ్ అయితే తీసుకోండి. అలాగా ఇక్కడ కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. ఇక్కడ పొడి పిండి అయితే ఇంకా ఏమీ పెట్టట్లేదు, ఆయిల్తోనే ఇంకా అలా మొత్తం ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ అయితే చేసుకోండి ఆ ప్లేట్కి అంతానా. ఆ సైజుకి తగ్గట్టు ఆ బాల్ తీసుకున్నాం మేము సైజు పిండి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ పొడి పిండి అయితే పైన అలా జల్లండి. జల్లిన తర్వాత నైఫ్ పెట్టి మొత్తం చాకుతో అలా కట్ చేసేయండి. ఇయే లేయర్స్ వస్తాయండి మనకి పరోటాకి. ఎంత సన్నంగా కట్ చేయగలిగితే అంత సన్నంగా అయితే కట్ చేయండి. ఇంక మళ్ళీ నెక్స్ట్ ఇలా ఫోల్డ్ అయితే చేసేయండి. బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసేయండి. కొంచెం అలా సాగదీయండి. సాగదీసి జస్ట్ అలాగా పట్టుకొని మళ్ళీ రోల్ చేయండి. ఇలాగా చుట్టేయండి. అలా చుట్టేసి మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. చిన్నగా, ఎక్కువ అప్లై చేయక్కర్లేదు, కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పరోటా కదండి చేస్తున్నాము, మరీ గట్టిగా అయితే ప్రెస్ చేసేయొద్దు, లేయర్స్ అయితే రావు మళ్ళీని. కొంచెం సాఫ్ట్గానే అలా రోల్ చేసుకోండి.
ఇక్కడైతే కర్రీ చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. కొత్తిమీర కసూరి మేతి వేసుకుని స్టవ్ అయితే ఆపేసుకోండి, ఇంకా సరిపోతుంది.
ఇక్కడ పరోటా చేసే పీట అయితే చిన్నగా ఉందని ఇక్కడ పెద్ద కంచం అయితే తీసుకున్నాము. ఎంతమందికి తెలుసు ఇలా చేయొచ్చు అని. ఇక్కడ సపోర్ట్ కింద అయితే కింద క్లాత్ అయితే వేసుకోండి, జరగకుండా ఉంటుంది. ఈవెన్గా మళ్ళీ ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసుకోండి పరోటా అనేది. నెక్స్ట్ మళ్ళీ అలా నైఫ్ పెట్టుకుని అలాగా సన్నంగా లేయర్స్లా కట్ చేసేసుకోండి. ఇది మళ్ళీ బ్యాక్ సైడ్కి ఇలాగా స్ప్రెడ్ అయితే ఇలా మొత్తం రోల్ చేసేసుకోండి. రోల్ చేసేసుకొని కొంచెం సాగదీయండి. సాగదీసి మళ్ళీ అలా రోల్ అయితే చేసుకుని మళ్ళీ పరోటా కింద చిన్నదైతే వస్తుంది. ఎక్కువ స్ప్రెడ్ చేసేయకండి.
చూసారు కదా, కాలుస్తున్నాము parota. కొంచెం ఆయిల్ అయితే వేసుకుని అటు ఇటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పరోటాను అయితే కాల్చుకోండి. చూసారు కదా, ఇక్కడైతే ఆయిల్ అయితే నేను యాడ్ చేశాను. ఆయిల్ అయితే వేసుకున్నాం. ఇక్కడ మీరు గీ కానీ బటర్ కానీ వేసుకోండి, ఇంకా parota అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలాగా అయితే మాత్రం పొంగదండి, ఎందుకంటే లేయర్స్ ఉంటాయి కదా, మనం స్ప్రెడ్ చేసి రోల్ చేసాము, దానివల్ల అయితే పొంగదు parota. ఇలా కాల్ చేసుకున్న తర్వాత తీసేయండి. ఇలా వేడి మీదే మనం ఇలా ప్రెస్ చేయండి చేతులతోని గట్టిగాన. ఇలా టక్ టక్ మనం కొడితే ఇలా డివైడ్ అయిపోద్ది లేయర్స్ అనేవి. ఇంకా అంతేనండి, సర్వింగ్ చేసుకోండి. ఆనియన్ విత్ లెమన్తో అయితే చాలా బాగుంటుంది.